పోని పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్టుగా చేయాలి అన్నది నిర్మించాలి అన్నది విభజన చట్టంలో రాసి ఉంది అంత క్లియర్ గా రాసి ఉన్నా ఎప్పుడో రాజశేఖర్ రెడ్డి గారు ప్రతికుండంగా పోలవరం ప్రాజెక్టుకు రూపకల్పన చేసి దాన్ని ముప్పై లక్షల ఎకరాల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టుగా దాని రాజశేఖర్ రెడ్డి గారు గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టుగా ప్లాన్ చేస్తే ఇరవై లక్షల మంది ప్రజలకు ఇచ్చే ప్రాజెక్టుగా దాన్ని ప్లాన్ చేస్తే ఎన్నో తొమ్మిది వందల మెగావాట్లు అనుకుంటా హైడ్రో పవర్ కూడా ఉత్పత్తి కావాలి అని అంత గొప్ప ప్రాజెక్టు ప్లాన్ చేస్తే దాన్ని కాస్త లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా ఇప్పుడు తయారు చేస్తున్నారు ఎవరైనా మాట్లాడుతున్నారా ఏఎంపీ అయినా మాట్లాడుతున్నారా పార్లమెంట్ సాక్షిగా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెడుతూ మేము ఇన్ని కోట్లు డబ్బులు ఇస్తున్నామని చెప్తూ దానికి గాను అదే స్టేట్మెంట్ లో ఇది కేవలం నలభై ఒక్క మీటర్ల ప్రాజెక్టుగా పేర్కొంటూ దానికి నిధులు ఇస్తున్నాము అంటే ఏమిటర్థం అంటే ఇది ఒరిజినల్ గా రూపొందించిన నలభై ఐదు మీటర్ల ప్రాజెక్టుగా మేము చేయడానికి ఇష్టపడటం లేదు మీరు నలభై ఒక్క మీటర్లకే దీని వాటర్ కెపాసిటీ వాటర్ స్టోరేజ్ కెపాసిటీని తగ్గించుకోకపోతే ఈ నిధులు రావు అన్నట్టు వాళ్ళు చెప్తుంటే ఒక్క ఎంపీ అంటే ఒక్క ఎంపీ నోరు బిప్పలేదు అసలు ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయిపోతుంది ఇది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ కానే కాదు పోలవరం మాకు జీవనాడి మీరు ఇలా చేస్తే దాంట్లో నుంచి జీవన్ తీసేస్తున్నారు అన్ని ఒక్క ఎంపీ అంటే ఒక్క ఎంపీ కూడా మాట్లాడలేదు నిన్న కూడా ఆన్ ఫోర్త్ ట్వెల్వ్ అంటే నాలుగో తేదీ మొన్న మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి వీళ్ళిచ్చిన ఒక ఆన్సర్ లో ఈ ప్రాజెక్టు టోటల్ కాస్ట్ ముప్పై వేల కోట్ల నాలుగు వందల ముప్పై ఆరు మాత్రమే అని పేర్కొన్నారు ప్రాజెక్టు కాస్ట్ యాభై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై మూడు వేలకే ఎలా కుదించబడింది ఎందుకంటే నలభై ఐదు మీటర్ల ప్రాజెక్టుగా నీటి నిల్వ ప్రాజెక్టుగా మేము దీన్ని చేయబోటం లేదు నలభై ఒక్క మీటర్ల ప్రాజెక్టు గానే దీన్ని చేయబోతున్నాము ఇరవై ఐదు వేల కోట్లు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఎవరికైతే అడిషనల్ గా సెకండ్ ఫేజ్ లో కొంతమంది అన్నట్టుగా ఇవ్వాలనుకున్నారో అది మేము ఇవ్వబోవటం లేదు దీ సైజ్ ని తగ్గిస్తున్నాము ఇది వన్ నైన్టీ ఫోర్ టీఎంసీ ప్రాజెక్ట్ కాదు వన్ ఫోర్టీన్ టిఎంసీ ప్రాజెక్ట్ గా మాత్రమే మేము దీన్ని పరిగణలోకి తీసుకుంటున్నాము అని చెప్పకనే చెప్తున్నారు అంటే దీన్ని ఒక రిజర్వాయర్ గా తయారు చేస్తున్నా అయినా ఒక్క ఎంపీ మాట్లాడా ఒక్కరైనా ఎత్తారా ఈ టాపిక్ ఎందుకు మాట్లాడటం లేదు మరి మీరు ఎంపీలుగా ఎందుకున్నారు పోలవరం ప్రాజెక్టు లాంటి ప్రాజెక్టు కూడా మీరు పనికి రాకపోతే మరి మీకు ఎందుకు పదవులు